ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మన ఇంటికి భగవద్గీత, అది కూడా శ్లోకం రూపంలో కాకుండా వచన రూపంలో మన ఇంటికే వస్తుంది, మనం చదువుకోవచ్చు అంటే ఎంతమంది నమ్ముతారు? ఈ విషయం తెలిసి అసలు ఇది నిజమా కాదా అని నేనైతే టెస్ట్ చేశాను. నిజంగానే నాకు భగవద్గీత అనేది ఇంటికి వచ్చేసింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇదే ఇన్ఫర్మేషన్ని నాలాగే ఇంకొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్దామనేసి ఈ వీడియో. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి adhgadhanandhaswamiji. నేను చెప్పిన ఫ్రీగా వచ్చే భగవద్గీత పుస్తకాన్ని మనకి ఈ స్వామీజీ గారే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు ఆల్ ఓవర్ ఇండియా. ఇది అన్ని లాంగ్వేజెస్లో అందుబాటులో ఉంది. దీన్ని ఎలా బుక్ చేసుకోవాలి అనేది నేను వీడియోలో అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి పోస్ట్ వచ్చినప్పుడైతే ఇలా ఉంటుంది. దీనికి మనం ఒక్క రూపాయి కూడా ఏ విధంగానూ మనం పే చేయాల్సిన అవసరం ఉండదు. మనకి పైన అడ్రస్ అనేది ఉంటుంది. మనం కరెక్ట్ అడ్రస్ ఇస్తే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది. నాకైతే ఒక వన్ వీక్ అయితే పట్టిందండి ఈ బుక్ రావడానికి. మనకి పైన కవర్ పేజ్ అనేది ఇలా ఉంటుంది. చూసారా, అక్కడ yadardhageetha అని ఉంది. అంటే భగవద్గీత అని లేదు, yadardhageetha అన్నమాట. దీనికి పైన ఒక మళ్ళీ కవర్ అనేది వేశారు. అది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎక్కడ బుక్ అనేది మనకి డ్యామేజ్ అవ్వకుండా చాలా నీట్గా ప్రాపర్గా ఇది ప్యాకేజ్ అయితే చేశారు. మనకి ఫస్ట్ పేజ్ ఓపెన్ చేసిన వెంటనే మనకి రచయిత గురించి కొన్ని వాక్యాలు అయితే రాశారండి. ఆ మేఘం చూసారా, చూస్తేనే చాలా నిర్మలంగా అనిపిస్తుంది మనసు. ఇక లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఈ బుక్లో ఎలా ఉంటుంది అనేది మొత్తం ఇక్కడ రచయితల పేర్లు, అలాగే దీన్ని పబ్లికేషన్ చేసిన వారు అందరి పేర్లు ఉన్నాయన్నమాట. సో ఇలా మనం దీన్ని చూసాక నెక్స్ట్ పేజీకి అయితే వెళ్దాం. ఇక్కడ భగవద్గీత గురించి కొన్ని వాక్యాలు క్లుప్తంగా అయితే రాశారు. నిజంగా ఈ బుక్ నా చేతికి వచ్చింది అనేది నాకు నిజంగా చాలా సంతోషంగా అలాగే ఎక్సైట్మెంట్గా ఉందండి. నమ్మలేకపోతున్నాను. నేను దీన్ని ఎక్కడో ఫేస్బుక్లో చూశాను, ఇలా బుక్ అనేది వస్తుంది అనేసి. నిజంగా ఇది ఇంటికి వచ్చాక అది నిజమే అని నమ్మాను. నా సంతోషానికైతే అవధులు లేవు. ఇక్కడ మీకు ఈ ఫోటోలో కనిపిస్తున్న వారు స్వామి పరమానంద మహర్షుల వారు. మనకి ఈ స్వామినే స్వామి అద్గదానంద స్వాముల వారు. ఈయనే మనకి ఈ ఫ్రీగా yadardhageetha అనే పుస్తకాన్ని ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. సో లోపల అంతా మనకి ఇక్కడ శ్లోకాల రూపంలో లేదండి, వచన రూపంలోనే ఉంది. అది కూడా చాలా సరళమైన భాషలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీనిని చదివే విధంగా ఉంది. భగవద్గీత అనేది చిన్నపిల్లలు అలాగే పెద్దవాళ్ళు వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఒక పేజీ చొప్పున చదువుకుంటే చాలా మంచిదండి. అలాగే భగవద్గీత పుస్తకం మన ఇంట్లో ఉంటేనే చాలా మంచిది అని చెప్తారు.
ఇక్కడ మనకి ఈ యథార్థ గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి అనేది కూడా ఫస్ట్ అయితే మెన్షన్ చేశారు. చూసారా, ఇదంతా కూడా ఒక వచన రూపంలోనే ఉంది. చాలా చక్కటి పదాలతో చూసిన వెంటనే మనకి అర్థమయ్యేలా ఉందండి. శ్లోకాలు ఉన్నాయి, కానీ ఆ శ్లోకానికి తగిన తాత్పర్యం అనేది అచ్చమైన తెలుగు భాషలోనే ఉంది. ప్రతి వయసులో ఉన్నవారు కూడా చదవటానికి వీలుగా ఉంది. మనకి yadardhageetha అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది ప్రథమ అధ్యాయం. పైన రెండు శ్లోకాలు ఉన్నాయి. దాని కింద తాత్పర్యం అనేది ఇలా ఉంది అన్నమాట. మనకి ఈ శ్లోకాలు అనేవి ఫస్ట్ చదివినప్పుడు ఒక్కొక్కసారి నోటికి తిరగకపోవచ్చు, కానీ దానిని మనం వేరేగా ఒక పేజీలో చిన్న చిన్న అక్షరాలుగా రాసుకుని చదివాక అప్పుడు పూర్తి శ్లోకాన్ని చదవటానికి ప్రయత్నిస్తే పూర్తిగా వచ్చేస్తుంది. ఎవ్వరూ కూడా తొలి ప్రయత్నంలోనే ప్రతి పనిని విజయం సాధించలేరు కదా. సో రోజు కొద్ది కొద్దిగా చదువుతూ ఉంటే మనకి అలవాటైపోతుంది. కిందనున్న తాత్పర్యం మనకి చాలా చక్కగా అర్థమవుతుంది. నిజంగా అద్గదానంద స్వాముల వారు చేస్తున్న ఈ పని అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు దీనిని ఎలా బుక్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా మీ ఫోన్లో గూగుల్కి అయితే వెళ్ళండి. గూగుల్కి వెళ్ళాక మనం సెర్చ్ బార్లోని yadardhageetha అని టైప్ చేస్తే మనకి ఒక వెబ్సైట్ అనేది వస్తుంది. అది కూడా ఫస్టే చూసారా. ఇప్పుడు మనం ఆ వెబ్సైట్ని క్లిక్ చేస్తే మనకి అది yadardhageetha హోమ్ పేజ్కి అయితే తీసుకెళ్తుంది. హోమ్ పేజ్ అనేది ఇలా ఉంటుందన్నమాట. yadardhageetha అని రాసి ఉంది చూసారా. అయితే ఇక్కడ మీకు కింద రెడ్ కలర్లో ఆర్డర్ ఏ ఫ్రీ బుక్ అనేది ఉంది వాట్సాప్ సింబల్ పక్కన. దానిని మీరు క్లిక్ చేసినట్లయితే సెలెక్ట్ your country అని వస్తుంది. ఇది ఇండియా, అలాగే ఆల్ ఓవర్ కంట్రీస్ అన్నీ ఉన్నాయన్నమాట. మనమైతే ఇండియాలో ఉన్నాం కాబట్టి నేను ఇండియా సెలెక్ట్ చేశాను. ఇప్పుడు మనకి కింద ఫామ్ అనేది వస్తుంది. మీ ఫుల్ నేమ్, అలాగే mobile number, email I D, address two లైన్స్లో. ఈ అడ్రస్ అనేది మీరు చాలా క్లారిటీగా ఇవ్వాలి. తర్వాత సిటీ, పిన్ కోడ్, తర్వాత స్టేటు. మీకు లాంగ్వేజెస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మీకు తెలుగులో కావాలో ఇంగ్లీష్లో కావాలో చూసుకోండి. అలాగే బుక్ క్వాంటిటీ కూడా అడుగుతుంది. అక్కడ ఒకటే ఉంటుంది, దాన్నే సెలెక్ట్ చేసుకోండి. దాని కింద బుక్ ఆర్డర్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మనకి ఆర్డర్ అయితే బుక్ అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ వెబ్సైట్ అనేది మనకి ఎర్లీ మార్నింగ్ ఎయిట్ లోపలైతే బాగా వర్క్ అవుతుంది. సో మీరు మార్నింగ్ టైంలోనే ఈ బుక్ చేసుకోవటానికి ప్రయత్నించండి. అలాగే ఈ పుస్తకాన్ని బుక్ చేసుకుని పక్కన పడేయటం కాకుండా నేను పూర్తిగా దీన్ని శ్రద్ధతో భక్తితో చదువుతాను అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ అవకాశాన్ని వినియోగం చేసుకోవాలని నా మనవి. ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thanks for watching.